కాట్రేనికోన ఇరిగేషన్ శాఖ అధికారుల నిర్లక్ష్యంతో రోడ్లు ధ్వంసమై నానా ఇబ్బందులు పడుతున్నామని ప్రజలు మండిపడుతున్నారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కాట్రేనికోన మండలం పల్లంకుర్రు బ్యాంక్ కెనాల్పై రెగ్యులేటర్ రిటర్నింగ్ వాల్ నిర్మాణ పనుల్లో అధికారుల నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారని ఆరోపణలు వినిపిస్తున్నాయి. సుమారు కోటి రూపాయలతో నిర్మించే ఈ పనుల్లో అధికారుల పర్యవేక్షణ అంతంత మాత్రంగా ఉండటంతో నాణ్యత ప్రమాణాలకు తిలోదకాలు ఇస్తున్నారని, అధికారులు నాణ్యత ప్రమాణాలు పాటించి సత్వరమే పనులు పూర్తయ్యేలా చూడాలని ప్రజలు కోరుతున్నారు. అధికారుల నిర్లక్ష్యం వల్ల బీటీ రోడ్డు పూర్తిగా ధ్వంసమైందని, ఆర్ఎండ్బి అధికారులు కూడా కన్నెత్తి చూసిన పాపాన పోలేదని వాహనదారులు, స్థానికులు మండిపడుతున్నారు. వర్షం వస్తే ఆ రహదారి బురదమయంగా మారుతుందని వాహనదారులు చాలా ఇబ్బందులు పడుతున్నామన్నారు. బీటీ రోడ్డు వైపు కెనాల్ నుంచి రిటర్నింగ్ వాల్ పటిష్టంగా నిర్మించాలని ప్రజలు కోరుతున్నారు.